నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు మహాశక్తివంతమైన మహాలయ అమావాస్య అండి. అందువల్ల ఈరోజు ఒక చిన్న పరిహారం చేసినా కూడా మనకి 100కి 200% రిజల్ట్ దక్కుతుంది అని చెప్పి ఎవ్వరు కూడా ఈ చిన్న పరిహారాలను కూడా మిస్ చేసుకోకండి అని చెప్పి మనం తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు పొద్దున్నుంచి మీకు ఏదైనా పరిహారాలు చేయడానికి కుదిరినా కుదరకపోయినా కూడా అండి, ఈరోజు రాత్రి పడుకునే ముందు ఒక చిన్న వస్తువునండి, ఇప్పుడు నేను చెప్పే విధంగా కనుక మనం తల దిండు కింద పెట్టుకొని పడుకోగలిగితే అండి, నిజంగా ఉదయం లేవగానే ఈ ప్రపంచం అనేది మనకి ఒక మంచి తీయటి ఒక వార్తని, శుభవార్తని వినిపిస్తుందండి. ఒక్కసారి ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ అమ్మోరు తల్లి ఆశీస్సులతో, బాబాగారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తున్నారనమాట. ఆయన పేరు సుబ్రహ్మణ్య రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి 9347293375 అండి. మీరు ఫోన్ ద్వారానే పరిష్కారాలు అనేవి తెలుసుకోవచ్చు. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ అనేవి కూడా చేయబడుతున్నాయి. అంతేకాకుండా అండి, ఇంతవరకు అక్క మేము ప్రయత్నించాము జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి, మీకే తెలుస్తుంది ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది అక్క అని కూడా మీరందరూ నాకు తెలియజేస్తారు. ఇంకా ఇప్పుడే ఆయన్ని కాంటాక్ట్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి ఫ్రెండ్స్.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనందరికీ తెలుసండి, పొద్దున్నుంచి కూడా మహాలయ అమావాస్య అని చెప్పి చాలామంది కూడా ఎంతో బిజీగా ఉండి ఉంటామండి. మన పెద్దవాళ్ళని తలుచుకొని ఇంట్లో వంటలు చేసి పెట్టడం కానీ, లేదంటే పరిహారాలు చేయటం కానీ, పూజలు చేయటం కానీ ఏదో ఒక పరిహారం చేస్తూనే ఉంటాము. ఒకవేళ మీకు ఏదైనా సరే పరిహారం చేయడానికి కుదరని వాళ్ళు రాత్రిపూట అయినా సరే, అంటే ఈ పరిహారం చేయటానికి మీకు ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేవండి. అంటే మధ్యాహ్నం కూడా ఒక వీడియో పెట్టానండి. చాలామంది అక్క నేను పీరియడ్స్లో ఉన్నాను, ఒకవేళ నాన్ వెజ్ తినేసాము, ఇలా చేసుకోవచ్చా అని కూడా అడుగుతున్నారండి. మనం ఇప్పుడు చేయబోయే ఈ పరిహారానికి ఎలాంటి నియమ నిబంధనలు మనం పాటించాల్సిన అవసరం లేదండి. ఎందువల్ల మనం ఇలాగా ఈ వస్తువుని మనం దిండు కింద పెట్టుకొని పడుకుంటే ఒక తీయటి శుభవార్త వింటాము అని ఎందుకు చెబుతున్నాము అని అంటే అండి, అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ప్రపంచానికి శక్తి ఎక్కువగా ఉంటుందండి. రాత్రిపూట ఎప్పుడైతే కనుక ఏ విషయం గురించి మనం పదే పదే ఆలోచిస్తూ ఉంటామో అది కనుక మనకి సక్సెస్ అయ్యింది అని చెప్పి మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో అలాగ ఒకసారి ఇమాజినేషన్ చేసుకొని మన సబ్కాన్షియస్ మైండ్లో కనుక మనం రిజిస్టర్ చేసుకోగలిగితే, అంటే అండి మనకి మన మైండ్కి తెలుసండి ఎలాంటి విషయాలు చేయాలి ఏంటి అనేది. కానీ సబ్కాన్షియస్ మైండ్కి మనం పదే పదే తెలియచేస్తూ ఉండాలి. ఇది సాధ్యం కాదేమో అని భయపడుతున్న ఒక మైండ్కి మనం ఇది కూడా చేయగలను, నేను ప్రపంచం నాకు ఇది అందిస్తుంది, నేను సాధ్యం చేయగలను అనే ఒక నమ్మకాన్ని సబ్కాన్షియస్ మైండ్కి మన రాత్రిపూట మాత్రమే కల్పించగలమండి. ఎందువల్లంటే రాత్రిపూట ఏదైతే మనం రిపీటెడ్గా అనుకుంటూ ఉంటామో అది వెళ్ళిపోయి రిజిస్టర్ అయిపోతుందండి ఆ మైండ్లో. అందువల్ల అది అలా చేసి ఆ పరిహారాన్ని మనం దిండు కింద పెట్టి పడుకుంటే కనుక ఈ ప్రపంచం కూడా మనకి మంచి ఒక వైబ్రేషన్ని అందజేస్తుందండి. ఈ విశ్వం అనేది నిజంగా మనం ఈ అమావాస్య అనేది అంత శక్తివంతమైన అమావాస్య కాబట్టి అమావాస్య పౌర్ణమి రోజుల్లో మనం ఇలాంటివి చాలా చేస్తూ ఉన్నాం. చాలామంది కూడా అక్క నేను ఇలా చేశాను, నాకు మంచి రిజల్ట్ దొరికింది అనే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అలాగే ఈరోజు కూడా అండి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు అనడం కోసం మన ఈ చిన్న పరిహారాన్ని మీరు ట్రై చేయండి రాత్రిపూట పడుకునే ముందు అని తెలియజేస్తున్నాం. ఇంకా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే నిజంగా ఒక చిన్న పేపర్ ఉంటే చాలండి. ఒక పేపరు పెన్ అండి, ఏ కలర్ పెన్ అయినా పర్వాలేదు. మీ దగ్గర ఒక బ్లూ అయినా పర్వాలేదు, గ్రీన్ అయినా రెడ్ అయినా ఏ కలర్ పెన్ ఉన్నా పర్వాలేదు. ఒక చిన్న పేపర్ తీసుకోండి. మీ దగ్గర ఏ పెన్ ఉన్నా కూడా తీసుకొని ఆ పేపర్ మీద మీరు ఏం రాయాలి అని అంటే అండి, ఎప్పుడు కూడా అండి మనం బాధపడుతూ అయ్యో నాకు ఇలాంటి కోరిక జరగాలి, ఈ కోరిక తీర్చమ్మా అని చెప్పి అడిగే కంటే అమావాస్య పౌర్ణమి రోజులలో మనం అడగవలసింది ఏంటి అని అంటే, ఈ ప్రపంచాన్ని చెప్పవలసిన విషయం ఏంటి అని అంటే, ఆ పేపర్ మీద మనం రాయవలసింది ఏంటి అని అంటే, నేను ఎన్నో వందల రెట్ల అదృష్టవంతురాల్ని, ఆడవాళ్ళవైతే కనుక అదృష్టవంతురాల్ని, 100 రెట్ల అదృష్టవంతురాల్ని అని చెప్పి ఆ పేపర్ మీద మనం రాయాలండి. ఎప్పుడు కూడా రాత్రిపూట అయ్యో నాకు ఇది జరగదేమో, నేను ఇది చేయలేనేమో అని చెప్పి భయపడుతూ ఉంటే మనకి పొద్దున్నే లేవగానే అలా భయంతో టెన్షన్ తోటి వెళుతూ ఉంటాం, పనులన్నీ కూడా సాగిస్తూ ఉంటాం. అలా కాకుండా మైండ్ కూడా మనకి ఫ్రెష్గా ఉంటుంది. రాత్రిపూట ఇలా అనుకుంటూ నేను ఎన్నో వందల రెట్ల అదృష్టవంతుణ్ణి, అదృష్టవంతురాల్ని అని చెప్పి రాసేసి లాస్ట్లో అండి ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి రాయాలండి. ఈరోజు ప్రపంచానికి 100 రెట్ల శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు అందించే ఈ ధన్యవాదములు అనే ఒక మాట వెళ్ళి వెంటనే రిజిస్టర్ అవుతుందండి. ప్రపంచం వెంటనే మనకి ఒక శక్తిని ప్రసాదిస్తుంది అనమాట. అంటే నేను అదృష్టవంతురాలిని అని చెప్పి ఏదైతే అడుగుతున్నామో అలాగా ఎప్పుడు కూడా అదృష్టం అనేది మనకు కలిసి వచ్చిందనుకోండి, నిజంగా చేసే పనుల్లో సక్సెస్ ఉంటుంది, డబ్బు విషయంలో కష్టం అనేది ఉండదు, ఏదనుకుంటే అది చేయగలిగే శక్తి అనేది అదృష్టం ఉంటేనే చేయగలమండి. హార్డ్ వర్క్తో పాటు మనకి అదృష్టం అనేది కూడా కలిసి రావాలి, సమయం సందర్భం అని కూడా కలిసి రావాలి. ఎందువల్లంటే చాలామంది అక్క నేను హార్డ్ వర్క్ చేస్తున్నాను, నాకు తగిన జీతం దొరకటం లేదు, ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తున్నాను, ఉద్యోగం దొరకట్లేదు అని అంటే కనుక నిజంగా అదృష్టం అనేది కూడా కలిసి రావాలండి. అదృష్టము ఉండాలి, ప్లస్ మనకి ఒక మంచి సమయం కూడా కలిసి రావాలి. కాబట్టి ఈ రోజున, ఈ అమావాస్య రోజున మనం ఇలా కోరుకుంటూ ప్రపంచాన్ని నేను ఎన్నో రెట్ల అదృష్టవంతురాల్ని, నేను ఏదైనా సరే సాధించగలను అనే ఒక పాజిటివ్ మైండ్తో మనం ఆ పేపర్ మీద రాసి ప్రపంచానికి ధన్యవాదములు అని ఈ రెండు మాటల మటుకు రాసేసి ఆ పేపర్ని మడిచి మనం పడుకునే దిండు కింద పెట్టుకొని పడుకోవాలండి. అంటే పిల్లో కవర్ ఉంటుంది కదా, ఎవరికి వాళ్ళు దిండు మనం విడివిడిగా వేసుకుంటూ ఉంటాం కదా, అలా వేసుకున్నప్పుడు ఆ దిండు కవర్లో, పిల్లో కవర్లో ఈ పేపర్ని మడిచేసి మీరు ఆ పేపర్ కింద పెట్టుకోండి. అంటే పేపర్ని పిల్లో కవర్ కింద పెట్టండి.
నిజంగా అలాగా ఒకవేళ అక్క పిల్లో కవర్ లేదు మేము అలాగే వేసుకున్న బెడ్ మీద పెట్టొచ్చు అంటే పెట్టొచ్చండి. అంటే మన మంత్రాలు ఏమీ రాయట్లేదు కాబట్టి మీరు మామూలుగా ప్రపంచానికి తెలిసేలాగా మీ మైండ్లో చక్కగా ఒక పాజిటివ్ అయిన ఒక రిజల్ట్ అనేది కనిపిస్తుందనమాట తెల్లవారి లేసేసరికి. అంటే ఒక మంచి శుభవార్తను మీరు వింటారనమాట. ఏదైతే కనుక ఒక గట్టి నమ్మకంతో మీరు ఈ పేపర్ని రాశారో అలాగే ఆ నమ్మకానికి అదృష్టానికి తగినట్టుగానే నేను అదృష్టవంతురాల్ని, 1000 రెట్ల అదృష్టవంతురాల్ని అని చెప్పి మనం రాస్తున్నాము. కాబట్టి ఖచ్చితంగా మీ కోరిక తీరడం కోసం దానికి తగిన ఒక మంచి శుభవార్తని ప్రపంచం మీకు అందిస్తుందండి తెల్లవారేసరికి. ఇంకా ఆ పేపర్ని, ఈ రోజు రాసిన పేపర్ని అమావాస్య రోజు ఈరోజు రాస్తున్నాం కదా, అలాగే ఒక 3 రోజులు కానీ 5 రోజులు కానీ మీ దిండు కవర్లు అలాగే ఉండొచ్చండి. మీరు ఒక 7 రోజులైనా 11 రోజులైనా 9 రోజులైనా ఎన్ని రోజులైనా అలాగే ఉండొచ్చు. నిజంగా ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. ఒక 11 రోజుల తర్వాత అయినా సరే ఆ పేపర్ని చించేసి మీరు ఏదైనా ఒక డస్ట్బిన్లో పడేయొచ్చండి. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీకు దొరుకుతుంది. ఒక మంచి శుభవార్తని వింటారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.